హలో అందరికీ నమస్తే అండి. నా వీడియోస్ చూసి నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంకోటి అంటే ఈరోజు వచ్చేసి మంచి వీడియో. మనకి తులసి చెట్టు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి ఏంటి, కొంతమంది తులసి చెట్టు గురించి చాలా విషయాలు తెలుసుకోవాలి. మనకి ఎంత దేవుడంతటి వ్యక్తే తులసి చెట్టుకి తులసమ్మకి తల వంచిన వ్యక్తి అనమాట. అంటే మనం ఎంత అంటే ఏదైనా కానీ తులసి తులసి చెట్టుకి కానీ మనం ప్రొద్దున లేస్తేనే తులసమ్మకి ముఖం చూసినా కూడా చాలా మంచిది. సపోజ్ ఈ ఎండాకాలంలో చాలా చెట్లు ఎండిపోతున్నాయి, అందులో తులసి చెట్టు ఎండిపోయినా కూడా ఎండిపోయింది అని అనరాదనమాట, నిద్రపోయింది అని అలా. అంటే అంత గొప్పది తులసమ్మ అనే తులసి చెట్టు అనేది. నిద్రపోయింది అనల్లా, పొరపాటున కూడా ఎండిపోయింది అది ఇది అని మాట్లాడరాదు. ఇంకోటి ఏంటంటే మనము ఎప్పుడైనా తులసి చెట్టుని ఒక రెండు ఆకులు పీక్కోవాలా కానీ లేదా దేవుని దగ్గర పెట్టాలనుకున్నా కానీ మనం ఫస్ట్ గ్లాస్ వాటర్గా పోసి నిండు కడవ నీళ్ళు మాత్రమే వాడాల. తుల పూజకు కానీ ఇట్లా అతి పవిత్రమైన తులసి చెట్ల తులసి చెట్టు, రాగి చెట్టు, ఉసిరి చెట్టు, ఈ చెట్లకి నిండు కడవ నీళ్ళు పోసి మనం తులసి తులసి ఆకులు పీక్కోవాలన్నమాట. అది చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ తులసి చెట్టు వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. సర్వ రోగాలు పోతాయన్నమాట. అనడం వల్ల కూడా సర్వ రోగాలు పోతాయి. ఇంకోటి ఏంటంటే దగ్గు జలుబు ఎక్కువ ఉన్నప్పుడు మనమైతే గిన రెండు ఆకులు ఉప్పు నా బాగా నున్న నూరేసి మింగేస్తే సరిపోతుంది. లేదు నమ్మలే వాళ్ళైతే నమ్మలొచ్చు. చిన్న పిల్లలకైతే రసం తీసేసి తులి తులసాకు కొద్దిగా ఉప్పు రసం తీసి ఒక రెండు చుక్కలు ద్వారా నోట్లోకి వేసినామంటే మొత్తం దగ్గు జలుబు అంతా పోతుంది. అంత తులసి చెట్టు చాలా గొప్పది. అందులో వచ్చేసి రకాలు ఉన్నాయి తులసి చెట్టులో. కృష్ణ తులసి, రామ్ తులసి, గాయత్రి తులసి అని మూడు రకాలు ఉన్నాయన్నమాట. మనం తులసమ్మకి పూజ చేయాలంటే ఈ మూడు చెట్లలో ఏ చెట్టుకైనా పూజ చేస్తాం. తులసి చెట్లలో పూజ చేయాలంటే ఈ మూడు చెట్లలో పూజ చేస్తాం. కృష్ణ తులసి అంటే విష్ణు పరమాత్ముడు, సాక్షాత్తు విష్ణు పరమాత్ముడే ఉంటాడనమాట, విష్ణువు. ఓకే. రామ తులసి అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి స్వరూపమై ఉంటుందన్నమాట. విష్ణు లక్ష్మి. మనం ఎప్పుడైనా పెట్టినప్పుడు రెండు చెట్లు కలిపి పెడితే చాలా చాలా మంచిది. రెండు అంటే కృష్ణ తులసి, రామ్ తులసి రెండు కలిపి పెడితే చాలా ఉత్తమం ఉత్తమం. అందుకు మంచి మట్టిని వాడాలి. ఇంకోటి ఏంటంటే చాలా పెద్దగా పెరగాలని ఆ ఎరువులు ఈ ఎరువులు మాత్రము తులసి చెట్టుకి వేయరాదు. ఒక్క ఆవు పేడ మాత్రమే వేయాలన్నమాట.
అందులో వచ్చేసి మరి ఏ రోజు తీసుకురావాలంటే ఏకాదశి రోజు మనం ఇంటికి తెచ్చుకోవాలి తులసి చెట్టుని. ద్వాదశి రోజు నాటాలి. అది శుక్రవారం ఏకాదశి పడే విధంగా చూసుకొని మనం శుక్రవారం రోజు ఇంటికి తెచ్చుకొని ఏకాదశి రోజు, ద్వాదశి రోజు శనివారం ప్రొద్దున్నే మనం పెట్టాలన్నమాట. అట్లానే చూసుకోవచ్చు. లేదా గురువారం ఏకాదశి, శుక్రవారం ద్వాదశి ఆ విధంగా పెట్టినా కూడా చాలా మంచిది. కానీ తులసి చెట్టు ఎంత బాగుంటే ఇంట్లో అంత హ్యాపీగా అంత బాగుంటారనమాట. ఏదైనా అంటే నెగిటివ్ ఎనర్జీని వెళ్ళగొడుతుంది. పాజిటివ్గా మన ఆలోచనలు కానీ మన పద్ధతి కానీ పాజిటివ్గా ఉండే విధంగా చూస్తుంది అనమాట. తులసి చెట్టు వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. మీకు ఎవరికైనా తెలియకపోయినా కూడా ఇంతకుముందు తెలిసిన కొన్ని విషయాలు తెలిసింటే ఆల్మోస్ట్, కానీ అది తులసి చెట్టు వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఎవరు మిస్ చేయకొద్ద మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరూ పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే ఈవినింగు కంపల్సరీ ఒక దీపము తులసి చెట్టు దగ్గర పెట్టండి. అసలు చాలా మంచిది. ఒక చిన్న దీపము తులసి చెట్టు దగ్గర పెట్టండి, చాలా చాలా మంచిది. ఓకేనా? మీకు ఈ వీడియో ఫుల్గా చూసి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.